Okay, hi Abhi. Hey Rakesh, uh, then gave you.
Hello అండి అభి గారు, గుడ్ మార్నింగ్. మీకు నోటిఫికేషన్ వచ్చిందా అభి గారు? డైరెక్ట్ ఓపెన్ చేశారా?
Oh, very.
రాలే మ్యామ్. అయ్యయ్యో, రాలేదా?
Okay, but uh, still, how many days? Sixty days or thirty days?
Swathi ఏనా మీ నేము? Hi sister. Hi అండి, గుడ్ మార్నింగ్. బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా?
But we can close that instant, right, Rakesh? No, no, no. Just we will try to know that uh, uh, maybe we can uh,
Swathi కరెక్టే చెప్పాను అయితే మీ నేమ్. ఆది గారు హాయ్, నమస్తే. Thank you అండి లైక్ చేసినందుకు. గుడ్ మార్నింగ్ ఆది గారు. అజయ్ గారు హలో అండి, గుడ్ మార్నింగ్.
But uh, but uh, but uh, we, we don't have
నిన్నటి నుండి views రావట్లేదండి, what happen అంటారు?
the last uh, we have uh,
good morning అండి తిరుపతి గారు, గుడ్ morning.
we close that.
Screen pi double tap చేయండి, లైక్ వస్తుంది. ఏం డూయింగ్ మేడం? నథింగ్ అండి, జస్ట్ ఇప్పుడే లైవ్ ఆన్ చేశాను అంతే.
But uh, Rakesh,
తిన్నావా? టిఫిన్ చేశానండి అజయ్ గారు, మీరు టిఫిన్ చేశారా? టిఫిన్ చేశాను నేను ఈరోజు, మీరు చేశారా?